ಸರ್ ಚಪ್ಪಲ್ ರೌಂಡ್ ಚಪ್ಪಲ್ ವಸ್ಕೊಂಡ ಸರ್ అది కొద్దిగా ఇక్కడ ఇక్కడ వాషింగ్ రూమ్స్ కొంచెం ట్రూమ్స్ ఉంటాయి ఎసెన్స్ కి. అండ్ లోపల పైటో కంట్రోల్ రూమ్స్ ఉంటాయి అండ్ ఇంకొంచెం విభిన్నంగా అలాగే అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ నుండి నోడల్ ఆఫీసర్స్ అక్కర్ అవైలబుల్ గా ఉంటారు. మన ఫై డిపార్ట్మెంట్ నుంచి అలాగే సిషనల్ డిపార్ట్మెంట్ నుంచి రెస్క్యూ టీమ్స్ అవైలబుల్ గా ఉంటాయి. సో విశేషంగా ఇక్కడ జరిగే గణేష్ నిమజ్జనం నిమిత్తం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది రిపీటెడ్గా వేరే డిపార్ట్మెంట్స్తో కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని సమన్వయంతో అంత ప్లానింగ్ చేయడం జరిగింది అట్లనే పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు ఏడు వందల మందితో పకడ్బందిగా బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది రూట్ ఘాట్ అట్లనే డైవర్షన్స్ పెరి పెరి అంతా కూడా మ్యాన్ చేస్తాం ఇక్కడ ఏ విధమైన ఇష్యూస్ జరగకుండా విగ్రహాలన్నిటికీ కూడా ఎన్ని విగ్రహాలు అయితే ఉన్నాయో అవి ఒక్కొక్క ఆఫీసర్ కి డివైడ్ చేయడం జరిగింది అవి మూవ్ అయిన దగ్గర నుంచి ఇమర్షన్ అయ్యే దాకా కూడా ఆఫీసర్ రెస్పాన్సిబిలిటీ సెవెన్ ఇక్కడ పోలీస్ పర్సనల్ ఉండి ఏ విధమైన అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా కేర్ తీసుకోవడం జరిగింది కర్నూల్లో ముమే దాదాపు రెండు వేల పైన విగ్రహాలు ఇక్కడ చాలా చోట్ల పెట్టడం జరిగింటుంది సో కర్నూల్లో కూడా ఇయర్లో బిగ్గెస్ట్ ఈవెంట్ అనమాట అండ్ అందరు అథారిటీస్ గవర్నమెంట్ అథారిటీస్ అందరూ కూడా సేఫ్టీ కానీ పోలీసింగ్ అనుకోండి అన్నీ కూడా పర్ఫెక్ట్గా ప్లాన్ చేశారు నేను కూడా దుబాయ్ పోవాల్సి ఉండింది బట్ మినిస్టర్గా అయిన తర్వాత ఇది బిగ్గెస్ట్ ఈవెంట్ కర్నూలులో ఒకసారి ఇక్కడ ఉండాలా ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో ఆ ట్రిప్ కూడా క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది నేను చెప్పేది ఏమంటే అందరూ కూడా మనం ఫ్యూచర్లో మట్టి వినాయకుల్ని ప్రోత్సాహం చేయాలా ఎస్పెషలీ కమిటీ మెంబర్స్ కమిటీ వాళ్ళకి గణేష్ ని మధ్యన కమిటీ వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు ప్రోత్సాహం చేసి మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకోవాలి కర్నూలులో ఇక్కడ లేని విధంగా ఇక్కడ మట్టి విగ్రహాలు ఉన్నాయి అంటే అట్లీస్ట్ నెక్స్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ ఈ ఫైవ్ ఇయర్స్ టమ్లో లో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎకో ఫ్రెండ్లీ ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా అది కొద్దిగా ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి మామూలుగా మిగతా అన్నీ వర్కౌట్ చేస్తుంటాం బట్ మట్టి విగ్రహాల పైన మన కమిటీ మెంబర్స్ కమిటీ వాళ్ళు కొద్దిగా బయటగా తీసుకుంటారు వాళ్ళని నేను స్పెసిఫిక్గా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా ఖచ్చితంగా చేసి మనము అందరికీ ఒక ఎగ్జాంపుల్ లెక్క తీసుకోవాలా సో దట్ అన్ని చోట్ల అది ఇంప్లిమెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది రికార్డ్స్లో కూడా ఎక్కేదానికి అవకాశం ఉంటుంది సో ఎవ్రీథింగ్ ఈజ్ గన్ ప్రాపర్లీ పర్ఫెక్ట్లీ ఈసారి ఎక్కువ కూడా సీసీటీవీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది సేఫ్టీ ఇష్యూస్ ఉంటాయని ఉండకుండా ఉండేదానికి ఏం ప్రాబ్లం లేకుండా ఉండేదానికి మెయిన్గా సిసిటీవీస్ కూడా ఎక్కువ ఏర్పాటు చేయడం జరిగింది టెఫ్స్ అవి కాకుండా ఉండేదానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది సో అన్నీ పర్ఫెక్ట్గా అయింది హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవాలనేది రిక్వెస్ట్ ఏది కూడా ఓవర్గా పోకుండా ప్రజలు డీసెంట్గా నీట్గా